వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the lord. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానము
యోవేలు గ్రంథము రెండో అధ్యాయం పదమూడో వచనం. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునై ఉన్నాడు. ఇక్కడ మనము దేవుని యొక్క గుణగణాలు మనం చూస్తా ఉన్నాం. ఆయన ఎలాంటి దేవుడు అంటే కరుణ కలిగిన దేవుడు, వాత్సల్యం కలిగిన దేవుడు, శాంతమూర్తి, కృప కలిగిన దేవుడు. ఆ కృప ఎలాంటి కృప అంటే అత్యంత కృప. కృపలో కూడా నెక్స్ట్ లెవెల్ కృప ఆయన కలిగిన వాడు. మనకు తెలుసు కరుణ అంటే ఏం చేస్తది, కృప ఏం చేస్తది, శాంతము మన జీవితంలో ఏం చేస్తది, వాత్సల్యం మన జీవితంలో ఏం చేస్తది. ఇలాంటి దేవుడు కాబట్టి మనం ఏం చేయాలంటే మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. మీ హృదయంలో చింపుకొని మీరు ఏం చేయాలంటే ఆయన తట్టు తిరగాలి. ఎందుకంటే ఆయన కృప కలిగిన దేవుడు. ఇక్కడ ఈ రెండో అధ్యాయంలో దేని గురించి మాట్లాడుతున్నారంటే ఉపవాస దినాల గురించి మాట్లాడుతున్నారు. ఉపవాస దినం ఎలా ఉండాలి? కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇశ్రాయేలీలు దేవుణ్ణి చాలాసార్లు విడిచిపెట్టేశారు. ఇశ్రాయేలీలు చాలాసార్లు ఆయనను విసిగిస్తూ వచ్చారు. ఇశ్రాయేలీలు చాలాసార్లు ఆయనకి కోపాన్ని రేపుతూ వచ్చారు. ఇశ్రాయేలీలు చాలాసార్లు ఆయన ఆగ్రహపడేలాగా చేస్తూ వచ్చారు. దేన్ని బట్టి అంటే వారి పాపాలని బట్టి. అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను కరుణా వాత్సల్యం గలవాడను, శాంతమూర్తిని, కృపగలవాడను, అత్యంత కృప కలిగిన వాడను. ఇప్పటికైనా కూడా మీరు చేసిన పాపములను బట్టి మీరు పశ్చాత్తాపడి నా వైపు తిరిగితే, మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరిగితే, హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగడం అంటే అంత పశ్చాత్తాప స్థితిలోకి మీరు వస్తే నేను ఏ కీడైతే మీకు చేయాలని ఉద్దేశించానో నేను దాన్ని చేయను. దేవుడు కీడు చేయడం ఏంటండి అని మనకు అనిపించవచ్చు, కానీ ఇశ్రాయేలీలు అంతగా విసిగిస్తూ వచ్చారు. ఆయన ఆ నిర్గమకాండం నుంచి పాత నిబంధన గ్రంథం అంతా చూస్తే ఇశ్రాయేలీలు పాపం చేస్తున్నారు, దేవుడు క్షమిస్తున్నాడు. పాపం చేస్తున్నారు, దేవుడు క్షమిస్తున్నాడు. చెరలోకి తీసుకెళ్తున్నాడు, క్షమిస్తున్నాడు. తప్పు చేస్తున్నారు, దేవుడు క్షమిస్తున్నాడు. వాళ్ళని శిక్షిస్తున్నాడు, దేవుడు క్షమిస్తున్నాడు. ఇదే జరుగుతా ఉంది. కానీ వారు సరిగ్గా వారి మనసు మార్చుకొని దేవుని వైపుకు తిరిగిన సందర్భాలు లేవు. ఒకవేళ తిరిగినా కూడా కొద్ది రోజులే, కొంత సమయమే, మళ్ళా పాపంలోకి వెళ్ళిపోతున్నారు, మళ్ళా లోకంలో కలిసిపోతున్నారు. దేవుడు మనకి మేలు చేసేది ఒకవేళ మనం కూడా ఆ స్థితిలో ఉన్నామేమో ఉన్నామేమో అనే దానికంటే చాలా సార్లు మనం ఉంటాం, పాపం చేస్తాము, దేవుడు క్షమిస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాం లోకంలో. తప్పు చేస్తాము, క్షమాపణ అడుగుతాం, దేవుడు క్షమిస్తాడు, మళ్ళా లోకంలో కలిసిపోతాం. ఇలా వెళ్ళిపోతూ ఉంటే దేవుడు ఎందుకు శిక్షించాలనుకున్నాడంటే, ఇది చాలా మందికి అర్థం కాని విషయం. దేవుడు ఎందుకు శిక్షించాలనుకున్నాడంటే నిన్ను సరిచేయడానికి దేవుడు శిక్షించాలనుకున్నాడు. ఇలా నువ్వు తప్పు మీద తప్పు చేస్తూ, పాపం మీద పాపం చేస్తూ, మరలా నువ్వు లోకంలో కలిసిపోతూ, దేవుడు క్షమిస్తూ, this is not life, ఇది జీవితం కాదు. ఒకసారి తప్పు చేశాక నువ్వు కమిట్మెంట్ కలిగి జీవిస్తే దేవుని కొరకు జీవించాలంతే. అది దేవుని యొక్క కోరిక. యోవేలుతో దేవుడు అంటున్నాడు, ఉపవాసం ఉండండి, కన్నీరు విడవండి, దుఃఖించండి, మనస్ఫూర్తిగా నా దగ్గరకు రండి, నేను మిమ్మల్ని క్షమించి వేస్తాను, మీ పాపల్ని నీకు ఎన్నడూ గుర్తు చేసుకోను. అంత ప్రేమ కలిగిన దేవుడు. నువ్వు తప్పు చేసి ఆయనకు నువ్వు కోపము రేపినా కూడా తన ప్రేమను బట్టి, తన కృపా సమృద్ధిని బట్టి, తన అత్యంత కృపను బట్టి, వాత్సల్యతను బట్టి, తన శాంతాన్ని బట్టి దేవుడు ఏమంటున్నాడంటే, మళ్ళీ నా దగ్గరికి రండి, మీరు ఈసారి మనఃపూర్వకముగా మీరు దుఃఖించండి, ఉపవాస ప్రార్థన చేయండి, క్షమించమని అడగండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను. తల్లిదండ్రులు కూడా అంతే కదండి, బిడ్డలు తప్పు చేస్తే ఎందుకు అంతగా వారిని శిక్షిస్తారనంటే వారు ఆ తప్పు ఇంకోసారి చెయ్యకుండా శిక్షిస్తారు, కానీ వారి మీద ప్రేమ లేక కాదు. ప్రేమ ఉంటది, బిడ్డల్ని తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారు కాబట్టే శిక్షిస్తారు. దారిని పోయే వాళ్ళు తప్పు చేస్తే ఎవరు పట్టించుకోరు. నా కుమారుడు నా కుమార్తె అనుకుంటారు కాబట్టే వాళ్ళని శిక్షిస్తారు. వాళ్ళు తప్పు మార్గంలో వెళ్తుంటే సరిచేస్తారు. ఇక్కడ అదే చేస్తా ఉన్నాడు. అందుకని ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానము, నేను శాంతమూర్తిని, కృప కలిగిన వాడును, కరుణావాత్సల్యం కలిగిన దేవుడును, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నా వైపుకు తిరగండి. ఒకవేళ ఎక్కడైనా పాపంలో తప్పిపోయి ఉంటే దేవుని వైపుకు తిరుగుదాము. ఆయన కృపా సమృద్ధి, ఆయన కృపా వాత్సల్యము, ఆయన శాంతి, ఆయన అత్యంత కృప మనల్ని ఆయనకు దగ్గరగా చేస్తది. మన హృదయములను ఆయన వైపుకు త్రిప్పుకొని మనస్ఫూర్తిగా క్షమించమని అడిగినప్పుడు దేవుడు క్షమిస్తాడు. ఆయన బిడ్డగా చేసుకుంటాడు. ఆయన బిడ్డగా చేసుకొని దేవుడు మన జీవితంలో నెమ్మదిస్తాడు. మనకు దేవుడు సహాయం చేస్తాడు. ఆయన తోడుగా మనకుంటాడు. ఈ దినమంతా ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని దగ్గర మన పాపములు ఒప్పుకొని క్షమించమని అడిగి ఆయన కొరకు జీవిద్దాం. Praise the Lord.